నజరేయుడైన యేసు క్రీస్తు నామములో క్రీస్తు సువార్త ఆలకిస్తున్న సోదర సోదరిమణులందరికీ షాలోం వందనాలు. యేసు అంటే లోకరక్షకుడు. ఈ యేసు క్రీస్తు ప్రభుల వారు భూమి, ఆకాశం, సూర్యుడు, చంద్రుడు, చతుష్పాద జంతువులు, పురుగులు, దేవదూతలు సృష్టింపబడక మునిపే ఆదిలో ఉన్న దేవుడు యేసుక్రీస్తు ప్రభు. ఈ యేసుక్రీస్తు వాక్కు చేత, మాట చేత సమస్త లోకాన్ని ఆయనే సృష్టించాడు. నిన్ను నన్ను రక్షించుటకు ఆయన దేవుడై ఉండి ఒక మనుష్య కుమారుడిగా రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితం మన ఆసియా ఖండములో, భూమి నట్ట నడుమలో, పాలస్తీనా దేశంలో, ఎప్రతా బెత్లెహేమనే గ్రామములో ఒక కన్య మరియ గర్భములో పరిశుద్ధాత్మ శక్తి వలన అవతరించిన అవతార పురుషుడు, సకపురుషుడు నజరేయుడైన యేసు. ఆయన జన్మలో పాపము లేదు, జీవితంలో పాపము చేయలేదు. ఆయన పరిశుద్ధుడుగా, నీతిమంతుడుగా ఆయన బ్రతికాడు. నాలో పాపముందని మీరు ఎవరైనా స్థాపించగలరా అన్నప్పుడు లోకములో ఉన్న వాళ్ళు ఎవ్వరూ యేసు ప్రభుల వారిలో పాపముందని ఎవరు స్థాపించలేకపోయారు. ఆయన కుంటి వారికి కాలు ఇచ్చాడు, గ్రుడ్డి వారికి చూపించాడు, మూగ వాళ్ళకి మాటలు ఇచ్చాడు, చనిపోయిన వాళ్ళకి లేపాడు, నీటిలో సముద్రంలో ఆయన నడిచాడు. లాజర్ అనే వ్యక్తి చనిపోయి పాతి పెట్టబడి సమాధిలో నాలుగు రోజులు ఉన్న వ్యక్తిని యేసుక్రీస్తు ప్రభుల వారు బ్రతికించాడు. హల్లెలూయా. అంతేకాదు, మానవ కోటి ప్రజలు చేసిన పాపాన్ని పరిహరించుటకు శిలువలో తన ప్రాణాన్ని పెట్టాడు, రక్తాన్ని చిందించాడు. ఆయన చనిపోయి మూడో రోజున ఆయన తిరిగి లేచాడు. లేచిన తర్వాత నలభై దినాలు ఈ లోకంలో ఉన్నాడు. పదకొండు సార్లు తన భక్తులకు కనబడి ఆయన ఆరోహణమై పరలోక రాజ్యానికి యేసుక్రీస్తు ప్రభుల వారు వెళ్ళడం జరిగింది. యేసు ప్రభు నమ్ముకుంటేనే నీకు రక్షణ, పాప క్షమాపణ, మోక్ష రాజ్యం కలుగుతుంది. యేసు ప్రభు నమ్ముకోకుండా డెబ్బై ఎనభై సంవత్సరాల బ్రతుకు కొరకు ఆలోచించి తినుచు త్రాగుచు దేవునికి విరోధంగా జీవించి దేవుడు కాని వాటికి దేవుడిగా మొక్కి నువ్వు చనిపోతే నీ ఆత్మ నిత్య నరకానికి వెళ్తుంది. నరకములో అగ్ని ఉంటుంది, నీ ఆత్మకు చావు ఉండదు. ఈ లోకంలో చిన్న తలనొప్పి వస్తే తట్టుకోలేవు, జ్వరం వస్తే తట్టుకోలేవు, భర్త ఒక మాట అంటేనే, భార్య ఒక మాట అంటేనే భరించలేవు. నీ ఆత్మ నరకంలో పడవేయబడితే నువ్వు తట్టుకోగలవా, భరించగలవా? ఓ తల్లి, ఓ తండ్రి, క్రైస్తవం అనేది మతము కాదు, కులము కాదు. దేవుని సన్నిధిలో వెళ్ళే మార్గం, శాంతి సమాధానమిచ్చే మార్గం. యేసు ప్రభే ఆ మార్గానికి అధిపతి. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అన్నాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. యేసు ప్రభు నమ్ముకుంటేనే నీకు రక్షణ, పాప క్షమాపణ, మోక్షరాజ్యం తలు కలుగుతుంది. యేసు ప్రభు అందరికీ దేవుడు, అందరికీ ప్రభు. ఆయన్ని నమ్ముకుంటేనే నరకము నుండి, పాతాళము నుండి, పాపము నుండి, శాపము నుండి నీవు విముక్తి చెందటానికి, రక్షణ పొందటానికి అవకాశం ఉంది. క్రైస్తవం అనేది మతము కాదు, కులము కాదు, దేవుని సన్నిధిలో వెళ్ళే మార్గం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారే నిజమైన దేవుడు, లోకరక్షకుడు. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రపరచునని బైబిల్ సెలవిస్తుంది. ఓ తల్లి, ఓ తండ్రి, అక్క చెల్లి, ప్రియా శ్రోత, నీవే కులానికి, ఏ మతానికి, ఏ జాతికి, ఏ వర్గానికి చెందిన దానవైనా చెందినవాడైనా పర్వాలేదు, ప్రభుని స్వరక్షకుడిగా, దేవుడిగా నీ హృదయంలో స్వీకరిస్తే యేసు ప్రభు నీ జీవితాన్ని మార్చడానికి, నీ పాపాన్ని క్షమించడానికి, మనసులో శాంతి ఇవ్వటానికి, నెమ్మది ఇవ్వటానికి, నీ హృదయంలో నెమ్మది ఇవ్వటానికి, నీ శరీరం నుండి రుగ్మత నుండి విడుదల పొందటానికి అవకాశం ఉంటుంది. యేసు ప్రభు నమ్ముకో, రక్షణ పొందుకో. యేసు ప్రభే నిజమైన దేవుడు, లోకరక్షకుడు, మీ క్రీస్తు సైనికుడు గంపరాయి తిమోతిరాజ్. Praise lord. మీకందరికీ షాలోం, వందనాలు. హల్లెలూయా.